మహిళల కోసం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు ప్రయాణ పథకం ఆయన మహాలక్ష్మి పథకంపై బీజేపీ నాయకురాలు మాధవి లత మీడియాతో మాట్లాడుతూ మహిళలకు ఉపాధి కల్పించకుండా ఉచిత బస్సు సౌకర్యం పెడితే వారు ఎక్కడికి వెళ్లాలి అని ప్రశ్నించారు టిఫిన్ డబ్బా పట్టుకుని బస్సుల్లో తిరిగి బస్సుల్లోనే తిని అందులోనే తిరిగి ఇంటికి రావాలా అని ఎద్దేవా చేశారు ముందు మహిళలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి అప్పుడు వారి కోసం ఇలాంటి పథకాలు పెడితే మంచిది అని మాధవి లత సూచించారు టికెట్ ఇస్తే ఆబ్జెక్షన్ ఉద్యోగం ఇస్తున్నావా నువ్వు ఏమైనా థర్టీ త్రీ పర్సెంట్ ఎలక్షన్ టికెట్లు ఇస్తున్నావా పోస్ట్లు ఇస్తున్నావా ఆ బస్ ఎక్కిన మహిళలు ఎక్కడ పోగట్టుకుని తిరిగి ఇంటికి రావాలా మహిళలు బయటకు వచ్చి ఉపాధి నువ్వు ఉపాధి కల్పించాలి కదా బస్ ఇంటి ఉపాధివద్దు ఏం చేయాలి మనకి డబ్బా కట్టుకొని బస్సు కూర్చొని తిని వాళ్ళు ఇంటివ్వాలని నేను నువ్వు ఉపాధి ఫ్రీ బస్ ఇచ్చినందుకు ఆ డబ్బా పట్టుకొని ఏడ పోవాలే ఆ బస్సు ఏడా ఏ బస్ స్టేషన్ లో లాగా బస్సు ఈ ఉద్యోగం కూడా నువ్వు సహకరిస్తే ఆ మహిళ డబ్బా పట్టుకొని ఆ బస్సు ఎక్కి పోతుంది